దేవుని రాజ్యము ఒక స్వాస్థ్యంగా ఉంది. దేవుని రాజ్యం ఏమైంది? పెద్ద పెద్దగా అనుకుందాం. దేవుని రాజ్యం ఏమైంది? ఒక స్వాస్థ్యం అని చెప్పబడింది. ఎక్కడ? ప్రభు కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతూ మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఇది స్వాస్థ్యం అన్న మాటలు ఎంత జాగ్రత్తగా చెప్పాడు ఆయన. మూడో వచనాన్ని చదవండి. ఏమన్నారు? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. వారిది అనే పదం దగ్గర మనం ఏం చేసుకున్నాం? అది మన స్వాస్థ్యం అని చెప్పుదాం కాక. అరే పరలోక రాజ్యం మనకేమైంది? స్వాస్థ్యంగా దేవుడు ఇవ్వాలనుకున్నాడు. మనకు ఏది స్వాస్థ్యంగా ప్రభు ఇవ్వాలనుకున్నాడో మీరు వెళ్ళి దాన్ని స్వాధీనం చేసుకోండి అని ఇశ్రాయేలీయులతో చెప్పినట్టుగా మనకిట్ట చూపించలేదు. కానీ మీ స్వాస్థ్యము మిమ్మల్ని వెతుక్కుంటూ మీకు సమీపంగా వచ్చేసిందని సెలవిచ్చాడు ఆయన. అది కదా, అది కదా మనం ఆలోచించాలా. ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి స్వాస్థ్యం ఏదైతే ఉందో భౌతికంగా పాలస్తీనా దేశము, మీరు వెళ్ళి దాన్ని స్వాధీనం చేసుకుని మీ దగ్గరికి రాదన్నాడు. కానీ పరలోక రాజ్యం మీ స్వాస్థ్యం, మీరు వెళ్ళి స్వాధీనం చేసుకోవల్ల పరలోకమే మీ సమీపానికి వచ్చిందని సెలవిచ్చాడు. ఇది కదా మనం ఆలోచించాలా, ఇది కదా మనం వాక్యాన్ని గ్రహించాలా. ఈ లోతుకు వెళ్ళి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తే దేవుని రాజ్యం ఎంత దగ్గరగా ఉంది అని అంటే, ఒకసారి కొలలియా సమావేశాలు జరుగుతున్నాయి పాండిచ్చేరిలో. ఆ కాలంలో మేము అక్కడికి వెళ్ళాం, ఆ మీటింగ్స్కి వెళ్ళాం. అక్కడికి ఆ ఆర్ఆర్కే తాత దేవుని వాక్యం చెప్తున్నాడు. పెద్ద ఆయన మా దైవజనులు ఆర్ఆర్కే గారు మాట్లాడుతున్నాడు. ఆయనతో పాటు జైపాల్ సార్ ఉన్నాడు, మద్రాస్ జైపాల్ సార్ ఉన్నాడు చెన్నై నుంచి వచ్చి. వాళ్ళిద్దరూ దేవుని వాక్యాన్ని సుమారు కొద్ది రోజులు, నాలుగు ఐదు రోజులు వాక్యం చెప్తున్నారు. ఆ రోజు ఆ సముద్రం యొక్క బంగాళాఖాతం తీరంలో ఆర్ఆర్కే తాత గారికి కుర్చీ వేశారు సార్. అలలు వచ్చి ఆయన చేయిని తాకుతూ ఉన్నాయి. అప్పుడు ఆర్ఆర్కే తాత ఏమన్నాడు అని అంటే, దేవుని రాజ్యము ఎంత దూరంలో ఉంది అని మీరు అనుకుంటారు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వేయగానే నాకు ఆర్ఆర్కే గారు కనిపించలా, ఆ కుర్చీలో సాక్షాత్ యేసుక్రీస్తుల వారు మాత్రమే నాకు కనబడుతున్నారు. నేను ఆయన కళ్ళారా చూస్తున్నాను, ఎగిరి గంతేస్తున్నాను, దేవుణ్ణి చూస్తున్నాను ఇక్కడ అనిపిస్తూ ఉంది. భావంలో మారిపోతూ ఉన్నాయి, ప్రభువుని చూస్తున్న భావం కనిపిస్తుంది. అప్పుడు ఆర్ఆర్కే తాత ఏమన్నాడు అంటే, మీ అరిచేతిని దగ్గరగా ఇలా పెట్టుకోండి అమ్మా. ప్లీజ్ ఒకసారి ఇట్లా అంటారా, మీ అరిచేతిని మీ ముఖానికి దగ్గరగా.
ఇప్పుడు మీకేమన్నా కనిపించిందా? మీ అరిచేయి కనబడుతుందా? ఆనుకున్నట్టు తెలుస్తుంది, కానీ దానిలో గీతలు మీకు కనిపిస్తున్నాయా? కనిపించలేదు. ఆ రోజు ఆయన మా చెయ్యి ఇలా పెట్టించి అనిపిస్తే దేవుని రాజ్యం ఎంత సమీపంలో ఉందో తెలుసా? మీ ముఖానికి ఆనుకున్నది మీకు కనిపించదు, మీకు కాసింత దూరంగా ఉన్నది కనిపిస్తుంది. దేవుని రాజ్యం మీకెందుకు కనిపించలేదు అని అంటే అది మీ హృదయానికి ఆనుకొని పోయిందని సెలవిచ్చాడు ఆయన. మీ ముఖాన్ని ఆనుకుని ఉందని సెలవిచ్చాడు. ఎగిరి గంతులేస్తున్నాం కాదు, ఉల్లాస భరితులమై నాట్యమాడుతున్నాం. ఎందుకు అనంటే మమ్మల్ని ఆవహించిన దేవుని రాజ్య భావం మనసులో పెల్లుబుకుతున్న కారణంగానే. ఆమేన్. అందుకే ప్రభువు చెప్పాడు అక్కడ, ఏమన్నాడు ఆయన? మూడో వచనాన్ని చదువుతున్నాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు ఏమైపోతున్నారంట? పరలోక రాజ్యమున వారు స్వతంత్రించుకుంటున్నారు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటున్నారు అని సెలవిచ్చాడు. ఇంకెవరు స్వతంత్రించుకుంటారు? పదో వచనం, నీతి నిమిత్తము హింసించబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేని కొరకు మనం హింసపడుతున్నాం చెల్లి? దేని కొరకు హింసపడుతున్నాం తమ్ముడు? దేని కొరకు మనం హింసించబడుతున్నాం? దేని కొరకు హింసపడుతున్నాం? నీతి నిమిత్తమైన హింస. ఆమె దేని కొరకైన హింస? నీతి కొరకైనటువంటి హింస. ఒకసారి ఆ నక్సలైట్ గా ఉన్నటువంటి బాబన్న గారు మనందరికీ బాగా పరిచయితుడు, ఆయన చనిపోయడం తెలుసు మనకి. ఆయన ఒకరోజు మాట్లాడుతూ చెప్పిన మాట ఏంటి అంటే, నేను ఆ నక్సలైట్ గా ఉన్నాను, నన్ను పట్టుకొచ్చారు, నన్ను జైల్లో పెట్టి కొట్టారు, నా కాళ్లలో అరికాళ్లలో కొడుతుంటే రక్తము కళ్ళ గుండా పారుతుంది, నన్ను తీవ్రం కొడుతున్నారు. అప్పుడు నేను ఎవరైనా ఉంటే కాపాడితే బాగునని ఏడిస్తే రక్తము కారుతున్న ఒక మనిషి నాకు కనిపించాడు. ఆయన ప్రభు అయినా యేసు క్రీస్తు. నేను ఆయన చూశాను. ఆయన ఏమన్నాడు నన్నంటే, బాబు నువ్వు నన్ను ప్రకటించడానికి రావాలా, నువ్వు ఇప్పుడు నక్సలైట్ గా చిత్రహింసలు పడుతున్నావు, నక్సలైట్ గా హింసించబడుతున్నావు, నువ్వు బయటకు వచ్చి ఏం పడతావు అంటే నీతి కొరకు హింసించబడు. నిన్ను ఎక్కడికి తీసుకెళ్తానో తెలుసా? నీ నక్సలైట్ భావజాలం నీకు ఏది ఇవ్వలేకపోయిందో నీతి కొరకు హింసించబడితే ఆ హింసలను పొందబోయేది దేవుని రాజ్యమని సెలవిచ్చారట. ప్రభు స్తుతి కలుగును గాక. ఇలా దేవుడు హింస పడుతున్న వారిని ఏం చేస్తున్నాడు? ఆయన ఓదారుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. మీకు ఒక స్వాస్థ్యం ఇస్తున్నాను, అదే దేవుని రాజ్యం అని సెలవిచ్చాడు. ఈ రాజ్యంలో మీరు ప్రవేశించడానికి రండి అని ఆహ్వానం పలికాడు. వింటున్నా నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, ఆలోచించండి. కుటుంబాల్లో లేని హింసల, భర్త నుంచి భార్యకి హింసలు, నుంచి ఒకరి హింసలు, కుటుంబంలో వ్యక్తులకు వ్యక్తులకు మధ్య హింసలు భరిస్తున్నా యేసు ప్రభువుని నమ్ముకోవడానికి మాత్రం మనసు రాదే.
నువ్వు కుటుంబాల్లో పడుతున్న హింసలకు వచ్చే ఫలితం ఏమిటి? కుటుంబాల్లో మీరు పడుతున్న ఆ హింసలకు వచ్చేటువంటి లాభాలేంటి? ఇదిగో బైబిల్ లో ఉన్నటువంటి వాక్యం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది, రండి, మీరు పొందుతున్న హింసల కన్నా ఇక్కడ నీతి కొరకు హింస పడ్డానికి రండి, దేవుని రాజ్యమే మీ స్వాధీనంగా ఉంటుందని సెలవిచ్చాడు. ప్రభువు మీ స్వాధీనంగా దేవుని రాజ్యాన్ని అప్పగించడానికి సిద్ధపడుతున్నాడు. బతికితే సంబడం, డెబ్బై సంవత్సరాలు బతుకుతాం, అది కూడా ఆయాసంతో జీవిస్తాం సంబడం. ఆ తర్వాత సస్తే మన పరిస్థితి ఏమిటి? సస్తే మనం ఏ రాజ్యంలో ప్రవేశించాలా అని తికమిక పడుతున్నటువంటి ప్రజలకి దేవుడిచ్చాడు. మీ డెబ్బై సంవత్సరాల అనంతరం మీరు ప్రాణం బయట వచ్చిన తర్వాత మీరు ప్రవేశించబోయే స్థలం దేవుని రాజ్యం, అది సమీపించింది. మీ విషయాల నుంచి మీరు మార్పు చెందండి అని సెలవిచ్చాడు.
హల్లెలూయా.
ఇది కదా మనం ఆలోచించాలా, ఇది కదా మనం గ్రహించాలా, ఇదే కదా మనం బోధించాలా, ఇదే కదా మన చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, తల్లులకు బోధించాల్సిన విషయం.
ఆమేన్.